హాయ్ అండి, welcome back to my channel. Already ఒక షార్ట్ వీడియోలో చెప్పాను కదండి, ఒక కొత్త కస్టమర్ వచ్చారు. వాళ్ళ మమ్మీ బ్లౌజ్ కూడా తీసుకొచ్చారు. ఆవిడకైతే ఎక్కడా సెట్ అవ్వట్లేదు అనేసి మన దగ్గరికి అయితే తీసుకొచ్చారు. ఒక బ్లౌజ్ ఇచ్చి చూడండి, సెట్ అయితే ఇద్దరు కానీ అని చెప్పాను నేను కూడా ఫస్ట్. అయితే ఆవిడకి షోల్డర్స్ అనేది బాగా జారాయట, ఎక్కడ కుట్టించుకున్నా కూడా. మన దగ్గర స్టిచ్ చేయించుకున్నాక బాగా సెట్ అయిందని వేసుకుని వచ్చారు ఆంటీ. బాగా కుదిరిందండి. అదే మీకు చూపిద్దామనేసి నేను వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. వీళ్ళు నడుము దగ్గర అయితే ఒక 1 ఇంచ్ పొడవు పెంచమన్నారండి. ఫస్ట్ మనం ఇలా ఫోల్డింగ్ అనేది మన సైడ్ పెట్టుకొని, ఓపెన్స్ అనేది ఆపోజిట్ సైడ్ పెట్టుకొని ఇలా క్రాస్లు అనేది ఫస్ట్ తీసేసుకోవాలి మనం. ఇలా తీసుకున్నామంటే మనకి కరెక్ట్గా వస్తుంది లెవెల్ అనేది. చూసారు కదా, ఇలా తీసి పెట్టుకున్నాను నేను. ఇప్పుడు వచ్చేసి వీళ్ళు 1 ఇంచ్ పొడవు పెంచమన్నారు కదా, ఆ 1 ఇంచ్ అనేది మనం ఫస్టే మార్క్ చేసుకొని స్కేల్తో మార్క్ చేసుకోవాలి. ఇలా 1 ఇంచ్ పెట్టుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని మనం ముందే మార్క్ చేసుకున్నామంటే మనకి డౌట్ అనేది ఉండదండి. ఇలా మార్క్ చేసేసుకుని అప్పుడు ఆది బ్లౌజ్ ఎలా ఉన్నది అలాగా మనం కొలతలు అనేది తీసుకున్నామంటే ఎక్కడ పెంచాము ఎక్కడ పెంచాలి అనేది డౌట్ అనేది ఉండదు. చూసారా, ఇప్పుడు ఇలా ఆది బ్లౌజ్ నుంచి వాళ్ళ పొడవు అనేది తీసుకుంటున్నాను నేను. 13 వచ్చిందండి. దీనికి 1 ఇంచ్ పైన కింద ఖర్చుకి ముప్పావు పెట్టుకున్నా కూడా పర్వాలేదండి. కింద పావు ఇంచ్ వస్తుంది, పైన హాఫ్ ఇంచ్ వస్తుంది. ఇలా నేను 13 ముప్పావు పెడుతున్నాను. మీరు 14 అన్నా పెట్టేసుకోవచ్చు, ఏం కాదు. పావు ఇంచు దగ్గర పొడవు అయితే పెరుగుతుంది అంతే, ఒక పావు ఇంచు పెరిగినా ఏం కాదండి. ఇలా పెట్టుకుని మార్క్ చేసుకోవచ్చు. ఇలా స్కేల్తో ఆ రెండు మార్కింగ్స్ని కలుపుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. ఇప్పుడు వచ్చేసి వీళ్ళ నడుము లూజ్ అనేది చూసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు చెక్ చేసుకోవాలండి. వీళ్ళు ఫస్ట్ తాడు అయితే యూజ్ చేయట్లేదండి, ఎందుకంటే మనకి తాడు చూస్తే తెలుస్తుంది కదా. ఇలా డబల్ తాడు ఉంటుంది కదా, అది యూజ్ చేస్తున్నారు. అంటే వీళ్ళకి బ్లౌజ్ నడుము లూజ్ అనేది లూజ్ ఉంది, ఇక్కడ పెట్టుకుంటున్నారు వాళ్ళు. చూసారు కదా, అక్కడి నుంచి మనం చెక్ చేసుకుంటూ వెళ్ళాలి. వాళ్ళని అడగాలండి, ఆది బ్లౌజ్ ఇచ్చిన తాడు అనేది మీరు టైట్ అయి పెట్టుకుంటున్నారా లూజ్గా దేనికి అని అడిగితే చెప్తారు. వీళ్ళని అలా అడిగితే నాకు చెప్పారు, అయితే లూజ్ ఉందమ్మా అన్నారు. అందుకని నేను దీని మీద ఇలా చెక్ చేశాను, 33 వచ్చింది. ఆ సెకండ్ థర్డ్ నుంచి చెక్ చేసుకున్నాను. ఆ 33ని ఇలా 4 భాగాలు చేసుకున్నానండి. చూసారు కదా, వీళ్ళ నడుము లూజ్ వచ్చేసి 33. దాన్ని 4 ఫోల్డ్లు ఇలా చేసుకుంటే టేపు 8 మీద 2 గీతలు అంటే 8.25 వచ్చిందండి. దాన్ని ఇలా మార్క్ చేసుకున్నాను. అలానే 1 ఇంచ్ డాట్ కోసం మార్క్ చేసుకోవాలి, 2 ఇంచెస్ ఏమో ఖర్చుకి మార్క్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మార్క్ చేసి పెట్టుకున్నాము. వీళ్ళ షోల్డర్ అనేది మనం ఫస్ట్ వీళ్ళ చెస్ట్ ఎంత ఉంది, అలానే నెక్ బాగా డీప్ ఉందా పైకి ఉందా చెక్ చేసిన తర్వాత మనం మార్క్ చేసుకోవాలి.
చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్నట్టు వీళ్ళ నెక్ చెక్ చేస్తే 7 వచ్చింది. మనం ఆల్రెడీ 1 ఇంచ్ పెంచాము అంటే 8 వస్తుంది. అలా అని డీప్ కాదు, అలా అని పై నెక్ కాదండి. అప్పుడు మనం షోల్డర్ అనేది ఈ సైజు వాళ్ళకి 5.5 పెట్టుకుంటే ఆల్రెడీ వీళ్ళకి భుజాలు జారుతున్నాయి. యాక్చువల్గా 6 పెట్టాలి, కానీ నేను 5.5 పెడుతున్నాను, ఎందుకంటే భుజాలు జారుతున్నాయి అన్నారు కదా, ఇలా కుట్టి చూద్దామని నేను 5.5 పెట్టాను. ఇప్పుడు 6 దగ్గర కూడా ఒక 6 ఇంచెస్ కిందకు కూడా మనం 5.5 దగ్గర వీడియోలో చూపిస్తున్నట్టు పెట్టుకోవాలి. ఇప్పుడు అక్కడి నుంచి ఆ 6 దగ్గర మనం 6 ఇంచెస్ డౌన్ అనేది పెట్టుకోవాలండి. చూసారు కదా, ఇలా ఆర్మ్ డౌన్ ఎవరికైనా 6 పెట్టుకుంటే సరిపోతుంది మ్యాక్సిమం. ఇలా పెట్టుకొని ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్కేల్తో మార్క్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనం ఈ కార్నర్లో 1.5 ఇంచ్కి ఇలా చూపిస్తున్నట్టు ఇలా పెట్టుకుని ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం కరువు స్కేల్తో ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్కి ఒక మార్క్ చేసాను చూసారు కదా, అలాగ ఒక హాఫ్ ఇంచ్కి ఫస్టే మనం మార్క్ చేసేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు కరువు స్కేల్ పెట్టుకొని ఆ 1.5 ఇంచ్ ఎక్కడ టచ్ అవుతుందో అలానే అటు ఇటు మనం మార్క్ చేసిన గీత అనేది ఎక్కడ టచ్ అవుతుందో చెక్ చేసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కరువు అనేది తిప్పుకున్నామంటే మనకి కరెక్ట్గా వస్తుందండి ఆర్మ్ రౌండ్ అనేది. చూసారు కదా, ఇప్పుడు ఆది బ్లౌజు బ్యాక్ సైడ్ పార్ట్ తీసుకుని మనం లోపల ఇలా ఖర్చు దగ్గర ఒక ఫోల్డ్ చేసుకున్నాం కదా, అక్కడ మార్క్ చేస్తున్నాను మీకు కనిపించడం కోసం. అక్కడి నుంచి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు నిదానంగా చెక్ చేసుకుంటూ వెళ్ళామంటే మనకి వీళ్ళ ఆర్మ్ రౌండ్ ఎంత వచ్చిందో దాన్ని బట్టి మనం చెస్ట్ మార్కింగ్ అనేది తెలుస్తుంది. నేను ఆల్రెడీ ఇక్కడ మార్క్ చేశానండి చెస్ట్ లూజ్ ఇలా మార్క్ చేసుకుని మళ్ళీ మీకు అర్థమవడం కోసం నిదానంగా పెట్టి చూపిస్తున్నాను. చూసారు కదా, ఇలా చెక్ చేసి పెట్టానండి ఆ మార్కింగ్ అనేది. వాళ్ళ లూజ్ ఎక్కడికి వచ్చిందో ఆర్మ్ లూజ్ అనేది అక్కడ మనం చెస్ట్ లూజ్కి మార్క్ చేసుకోవాలి. కొంచెం టైట్ ఉందని నేను ఒక పావు ఇంచ్ పెంచానండి. చూసారు కదా, పావు ఇంచ్ పెంచుకున్నాను. 2 ఇంచులు అనేది ఖర్చుకు పెట్టుకున్నాను. వాళ్ళు ఒక పావు ఇంచు లూజ్ పెట్టమన్నారు, పట్టినట్టుందట, అందుకని పెంచాను. ఇప్పుడు వచ్చి ఈ రెండు మార్కింగ్స్ని, ఖర్చు మార్కింగ్ని అలానే మనం లూజ్కి మార్క్ చేసుకున్న మార్కింగ్ని ఇలా స్కేల్తో మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి వీళ్ళ నెక్ విడ్త్ వచ్చేసి 2.5 పెడుతున్నానండి. అంటే 5.5 పెట్టాం కదా, నెక్ విడ్త్ 2.5 పెడితే సరిపోతుంది. షోల్డర్ వచ్చి 3 ఇంచులు, ఎవరికన్నా ఇలా 3 ఇంచులు తీసుకుంటాం మనం. చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి వీళ్ళ డౌను అంటే నడుము ఎంత పొడవు ఉంది, బ్యాక్ సైడ్ నెక్ అనేది ఇలా ఆది బ్లౌజ్తో మనం మిడిల్కి ఫోల్డ్ చేసుకుని పెట్టుకుని మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు పైన కింద ఖర్చుకి ఒకేసారి కలుపుకొని ఒక హాఫ్ ఇంచ్కి పెట్టుకున్నామంటే మనకి కరెక్ట్గా సరిపోతుందండి.
చూసారు కదా, హాఫ్ ఇంచ్కి పెట్టుకున్నాను నేను. ఇప్పుడు ఇక్కడ పైన 2.5 తీసుకున్నాం కదా, ఇక్కడ 2.75 పెడుతున్నానండి. అంటే పెద్దవాళ్ళు కదా, మరీ బాగా డీప్ పెడితే ఇష్టపడరు. మనం 2.5 కూడా పెట్టుకోవచ్చు ఈ సైజు వాళ్ళకి, కానీ కొంచెం బాగుంటుందని నేను 2.75 పెట్టాను. ఇలా పెట్టుకుని మనం కరువు స్కేల్తో కరువు తీసుకున్న తర్వాత వీళ్ళకి సరిపోయింది లేదు అనేది వీళ్ళ ఆది బ్లౌజ్ని బట్టి మనం చెక్ చేసుకోవాలండి. కన్ఫామ్గా 2.75 అని చెప్పకూడదు, వీళ్ళ ఆది బ్లౌజ్ని బట్టి మనం చెక్ చేసుకోవాలి. చూసారా, ఇలా కరువు స్కేల్తో నేను రౌండ్ అనేది తీస్తున్నాను. ఇలా స్క్వేర్ మధ్యలో ఇలా పెట్టుకొని మనం రౌండ్ అనేది తీసుకోవాలి. చూసారు కదా, ఇలా తీసుకున్న తర్వాత ఇలా ఖర్చు దగ్గర ఆది బ్లౌజ్ని ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకొని ఇలా ఒక పావించు మనం ఖర్చుకి ముందే మార్క్ చేసుకొని అక్కడే చెక్ చేసుకోవాలండి. మరీ వారా మనం ఫస్ట్ చేసిన మార్కింగ్ చెక్ చేయకూడదు. ఖర్చుకి పెట్టుకున్న తర్వాత అక్కడి నుంచి నిదానంగా ఇలా చెక్ చేసుకుంటూ వెళ్ళామంటే వీళ్ళ నెక్ అనేది మనకు సరిపోయిందో లేదో తెలుస్తుంది. చూసారా, కరెక్ట్గా సరిపోయింది నాకు. ఇలా చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నడుము లూజ్ దగ్గర మనం లూజ్కి పెట్టాం కదా, అక్కడి నుంచి దాన్ని టేప్తో ఇలా సగానికి చేసుకోవాలి. ఎందుకంటే డాట్ వేయడం కోసమండి. ఇలా సగానికి వేసుకొని మనం 1 ఇంచ్ ఖర్చు పెట్టాం కదా, అటు హాఫ్ ఇటు హాఫ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఎంత పొడవు వచ్చింది అక్కడి నుంచి చూసుకోవాలి. మన వైపు నుంచి 4 వచ్చింది. ఇక్కడ కూడా ఇలా పైకి పొడవు అనేది 4 ఇంచులకి మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనకి బాగా పొడవు ఉంది బ్లౌజు అంటే 4.5 అయినా పెట్టుకోవచ్చండి. చూసారు కదా, ఇక్కడైతే నేను 4.25 పెట్టాను. ఇలా పెట్టి ఇలా రోలర్తో మనం మార్క్ చేసుకున్నామంటే మనం బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు మనకి చాలా ఈజీగా ఉంటుందండి. ఈ రోలర్ అనేది బాగా యూజ్ అవుతుంది స్టిచ్ చేసేటప్పుడు. అందుకే నేను ఇక్కడే మార్క్ చేసేసుకుంటాను. పని అనేది మనకి ఫాస్ట్గా అవుతుంది. చూసారు కదా, ఇలా మార్క్ చేసుకున్నాక మార్క్ చేసిన విధంగా కటింగ్ చేసుకోవాలి. అలానే టక్స్ ఇచ్చుకుంటున్నానండి మనం ఎక్స్ట్రా పెట్టిన ఖర్చు దగ్గర డాట్ దగ్గర. ఇప్పుడు హ్యాండ్స్ కోసం మనం తీసుకున్న క్లాత్ని ఇలా అటు సైడ్ మళ్ళీ ఇలా డబల్ ఫోల్డ్ చేసుకోవాలి. అంటే 4 లేయర్స్ వస్తాయి మనకి. చూసారు కదా, ఇలా ఫోల్డ్ చేసుకొని దీనికి కూడా మనం చివరేమన్నా క్రాసులు ఉంటే తీసేసుకోవాలి. ఇలా స్కేల్తో మార్క్ చేసుకొని ఇలా క్రాస్ అనేది తీసుకున్నామంటే మనకి, ఎందుకంటే క్లాత్ చివర కొంచెం అటు ఇటుగా ఉంటుందండి, అది మనం తీసుకున్నామంటే మనకి నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం హ్యాండ్ పొడవు ఎంత ఉంది ఆది బ్లౌజ్ నుంచి తీసుకుంటాము. అలానే వీళ్ళ ఆర్మ్ లూజ్ అనేది ఎంత ఉందో మనం కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ నుంచి తీసుకున్నామంటే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఇలా నేను చూపిస్తున్నట్టు ఖర్చు వదిలేసి ఇలా టేప్ని అనుకుంటూ చూసామంటే చూసారా 8.25 వచ్చింది కరెక్ట్గా. అదే 8.25ని మనం నోట్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఆది బ్లౌజ్ నుంచే మార్క్ చేసుకున్నాం కాబట్టి ఆర్మ్ రౌండ్ అనేది మనకి కరెక్ట్గా వస్తుందండి.
ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ పొడవు చూసారు కదా, ఇలాగ ఆది బ్లౌజ్ని పరుచుకుని నిదానంగా బ్యాక్ సైడే తీసుకోవాలి. ఇది కూడా ఇలా కరెక్ట్గా బ్యాక్ పార్ట్ వైపు పెట్టుకొని మనం కరెక్ట్గా పరుచుకున్నామంటే మనకి పొడవు అనేది అలానే లూజ్ అనేది ఇక్కడే చెక్ చేసుకుంటాము. చూసారా, వీళ్ళ పొడవు అనేది 8 ఇంచులు వచ్చింది నాకు. దీనికి మనం పైన కింద ఖర్చుకి కలుపుకొని 9 ఇంచులకి మార్క్ చేసుకుంటాం. చూసారు కదా, నేను 9 ఇంచులకి ఇలా మార్క్ చేస్తున్నాను. ఇక్కడ ఆర్మ్ డౌన్ అనేది నేను ఉజ్జాయింపుగా 3.5 పెడుతున్నానండి. అంటే ఇది కొంచెం చెస్ట్ లూజ్ 38 సైజ్ కాబట్టి ఒకవేళ సరిపోయింది లేదు అనేది కూడా మనం ఆది బ్లౌజ్ నుంచే చెక్ చేసుకోవాలి, లేదంటే తేడా వచ్చేస్తుందండి. ఇక్కడ నుంచి చూసారా, నేను చూపిస్తున్నాను కదా, పైన కింద ఖర్చుకి మార్క్ చేసుకుని అక్కడ ఇలా ఆది బ్లౌజ్ని మనం పెట్టుకోవాలి. హ్యాండ్ ఖర్చుకు వదిలేసి అటు ఇటు. అప్పుడు ఆర్మ్ డౌన్ అనేది ఎక్కడొచ్చిందో మనకి చూడండి, మీకు మార్క్ చేసి చూపిస్తాను. ఇది వాళ్ళ కుట్టు ఇలా పైకి ఒక హాఫ్ ఇంచ్ అంటే మనం మార్క్ చేసింది కరెక్ట్గా సరిపోయింది. ఇలా కొంతమంది 3 పెట్టుకుంటారు, కొంతమంది 2.5 పెట్టుకుంటారండి. అందుకే మనం ఆది బ్లౌజ్ నుంచే చెక్ చేసుకోవాలి. ఇప్పుడు వీళ్ళ లూజ్ కూడా హ్యాండ్ లూజ్ అనేది నేను ఇలా మార్క్ చేస్తున్నాను. 2 ఇంచెస్ ఖర్చుకు పెట్టుకున్నాను. ఇలా మనం ఆది బ్లౌజ్ నుంచి చెక్ చేసుకున్నామంటే చాలా కరెక్ట్గా వస్తుంది. చూసారా, ఇప్పుడు ఆర్మ్ రౌండ్ అనేది మనం ఇక్కడ పెట్టాం కదా 8.25, దాన్ని ఇక్కడ పెట్టుకోవాలి ఇలా క్రాస్గా టేప్ పెట్టుకొని. ఇప్పుడు వచ్చేసి ఈ రెండు మార్కింగ్స్ని మనం ఎక్స్ట్రా పెట్టుకున్న ఖర్చు మార్కింగ్, లూజ్ మార్కింగ్ ఇక్కడ క్లాత్ అనేది అటాచ్ చేసుకోవాలండి. స్కేల్తో మార్క్ చేసాను. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ 2.5 పెడుతున్నానండి, ఎందుకంటే వీళ్ళకి షోల్డర్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. అలానే 1 ఇంచుకి ఒక మార్క్ పెట్టుకున్నాను. వీడియో చూస్తూ మీరే అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్కేల్తో కలిపాను కదా, దీన్ని ఇలా మిడిల్లో అంటే 6 వచ్చింది కదా, సగానికి 3 దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా పైన 2.5 ఈ 3 దగ్గరికి ఇలాగా కరువు స్కేల్ అనేది పెట్టుకుని మనం రౌండ్ తీసామంటే ఎక్కడా నుడతలు అనేది రాదండి. అలానే ఇలా కిందకి వెళ్ళే కొద్దీ కొంచెం కరువు తిప్పుకోవాలి. నేను మార్క్ చేస్తున్నాను కదా, అలా కరువు అనేది తీసారంటే మీకు హ్యాండ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. మీకు అంతగా అర్థం కాకపోతే హ్యాండ్ కటింగ్ వీడియో ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను, అందులో ఒకసారి నిదానంగా చూడండి. అంటే ఈ వీడియోలో అంత నిదానంగా చెప్పాలి అంటే వీడియో లెంత్ అనేది ఎక్కువ అవుతుంది. చూసారు కదా, ఇప్పుడు పైన అలానే ఎక్స్ట్రా ఖర్చుకి పెట్టిన దగ్గర మనం ఒక్కొక్క టక్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు మనం లోతు తీసుకోవడం కోసం ఇలా హ్యాండ్ని ఓపెన్ చేసి పైన ఒక 1 ఇంచ్కి మిడిల్ నుంచి ఒక 1 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. అక్కడి నుంచి ఇలాగా మనం లూజ్ పెట్టాం కదా ఖర్చు, అక్కడ వరకు ఇలా చూసుకున్నామంటే సగానికి టేప్ని ఇలా ఫోల్డ్ చేసి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం 3/4 ఇంచ్ చూసారా, ముప్పావు ఇంచు పెట్టుకున్నామంటే మనకి సైజు వాళ్ళకి లోతు అనేది సరిపోతుందండి. ఇలా పెట్టుకుని మనం నేను వీడియోలో చూపిస్తున్నట్టు కరువు అనేది నీట్గా తీసుకోవాలండి. కొత్త వారైతే కొంచెం నిదానంగా చూసుకుని తీయండి. ఈ లోతు దగ్గరే మనకి బాగుంటుంది ఫిట్టింగ్ అనేది, ఫ్రంట్ వచ్చి నుడతలు రాదు. చూసారా, ఇలా తీసాము అంటే చాలా బాగా కుదురుతుందండి. ఇలా కట్ చేసి పెట్టుకున్నామంటే మనకి హ్యాండ్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి లోతు తీసిన వైపు తెలియడం కోసం చిన్న టక్ ఇచ్చుకోవాలి. చూసారా, హ్యాండ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆ హ్యాండ్ తీసిన వైపు ఇలాగా ఓపెన్స్ మన వైపుకి వచ్చేలా పరుచుకుని ఇప్పుడు దీనిపైన ఇలా బ్యాక్ పార్ట్ పెట్టుకుని మనం ఫ్రంట్ పార్ట్ తీసుకుంటాం. ఇలా తీసుకున్నామంటే మనకి క్లాత్ అనేది సేవ్ అవుతుందండి. ఇది వచ్చి 80 పాయింట్ల క్లాత్ అయినా కానీ కరెక్ట్గా సరిపోయింది నాకు. చూసారా, ఇలా పెట్టుకుని యాజ్ it is ఎలా ఉందో బ్యాక్ పార్ట్ అనేది అలా నిదానంగా మార్క్ చేసుకోవాలి. అటు ఇటు అవ్వకుండా చూసుకోవాలండి. ఖర్చుతో సహా అన్నీ ఇలా మార్క్ చేస్తున్నాను నేను. అలానే కిందన సైడు అంతా ఎక్కడ అటు ఇటు అవ్వకుండా మళ్ళీ క్లాత్ అనేది జరగకుండా చూసుకుంటూ మనం మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసి పెట్టుకున్నామంటే మనకి ఇందులో ఫ్రంట్ పార్ట్ తీసుకోవడం ఈజీగా ఉంటుంది. చూసారు కదా, నేను మార్క్ చేశాను. అలానే ఇక్కడ ఆర్మ్ రౌండ్కి లోతు తీసుకోవడం కోసం ఈ రోలర్తో ఇలా మార్క్ చేసామంటే కింద మార్కింగ్ వస్తుంది. మళ్ళీ మనం 6కి డౌన్ అన్నీ పెట్టుకోక్కర్లేదు. నాకు అక్కడ మార్కింగ్ కనిపిస్తుందండి, అక్కడ మార్క్ చేసుకున్నాను. చూసారా, అలా రోలర్ బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మార్క్ చేసుకుంటూ వెళ్ళామంటే లోతు అనేది వచ్చేస్తుంది ఫ్రంట్ పార్ట్కి. ఎవరికైనా ఇలా హాఫ్ ఇంచ్ అనేది సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఇలా పైన హాఫ్ ఇంచ్కి మనం ఖర్చుకి మార్క్ చేసి పెట్టుకోవాలి. ఎందుకనేది చూపిస్తానండి. ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టు ఫ్రంట్ పార్ట్ వైపు ఇలా హుక్స్ పట్టి వైపు స్కేల్ పెట్టుకుని చూసుకోవాలి. పైన హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసి చూసారా, అలా చూసుకున్నామంటే నాకు 6.25 వచ్చిందండి. అది ఇక్కడ మార్క్ చేస్తున్నాను. కానీ ఇటు సైడ్ మనకి కరెక్ట్గా వస్తుందా క్రాస్ అవుతుందో తెలియట్లేదు కదా, ఎందుకంటే సైడ్ క్లాత్ ఎంతో లేదు. అప్పుడు ఇలా నేను చూపిస్తున్నట్టు చూసారా, అక్కడి నుంచి ఇక్కడికి 8 వచ్చింది. అదే 8 ఇక్కడ ఎక్కడికి వచ్చిందో అక్కడికి మార్క్ చేసుకున్నామంటే మనకి అటు కూడా 6 అంటే 6.25 తీసుకున్నామో లేదో అనేది మనకి కరెక్ట్గా తెలుస్తుంది. చూసారా, అలా తీసుకోవాలి. ఒకవేళ మీకు అటు సైడ్ నుంచి తీసుకోవడానికి ఎలాగా అనేది డౌట్ వస్తుంది కదా, ఇది బాగా యూజ్ అవుతుందండి. కింద నుంచి చూసుకుంటే మనకి కరెక్ట్గా తెలుస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఈ బాక్స్లో ఇలాగా మనం ఆర్మ్ స్కేల్తో మార్క్ చేసుకోవాలి. నేను ఇక్కడ విడ్త్ అనేది నెక్ విడ్త్ అనేది కింద 2.75 పెట్టాను. అది సరిపోయిందో లేదో చెక్ చేద్దాం. ఇప్పుడు ఇలా ఒక పావు ఇంచు ఖర్చుకు పెట్టుకొని అక్కడి నుంచి షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఖర్చుకు వదిలేసుకొని ఖర్చుకు మార్క్ చేసాం కదా, అక్కడి నుంచి మనం చెక్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడికి వచ్చింది. మళ్ళీ ఎక్స్ట్రా పావు ఖర్చుకు పెట్టుకున్నాను. అక్కడి నుంచి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి కిందన 2 ఇంచులకి మార్క్ చేస్తున్నానండి. ఈ సైడ్ పీస్ లేదు కదా, ఇప్పుడు ఎలా చూసుకోవాలంటే మనం బ్యాక్ పార్ట్ పెట్టుకోవాలి. ఇక్కడ 2 ఇంచు ఎక్కడ వచ్చిందో సేమ్ అదే కింద మార్క్ చేసుకున్నామంటే మనకి క్లియర్గా తెలుస్తుంది. కొత్త వారు ఇక్కడ క్లాత్ లేదు ఎలా అని డౌట్ పడుతూ ఉంటారు. చూసారా ఎంత ఈజీగా మనం మార్క్ చేసుకున్నామో. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ 2.5కి మార్క్ చేసుకోవాలండి, అది ఎవరికైనా సరిపోతుంది. అలానే పావు ఇంచు కిందకి మార్క్ చేశాను నేను, హాఫ్ ఇంచు పావు ఇంచు మార్క్ చేసుకోవచ్చు. ఇలా ఆది బ్లౌజ్ని బట్టి కూడా మనం చెక్ చేసుకోవచ్చండి. చూసారు కదా ఇలా వచ్చింది. కానీ మనం ఒక పావు ఇంచు వీళ్ళకి 1 ఇంచు బ్లౌజ్ పొడవు పెంచాం కదా, ఇప్పుడు ఫ్రంట్ కూడా కొంచెం కిందకి దింపమన్నారు, అందుకని నేను పెట్టింది కరెక్ట్గా సరిపోతుంది వీళ్ళకి. ఇక్కడ వచ్చేసి వీళ్ళ డాట్ వెడల్పు కూడా ఎంత ఉంది అనేది వీళ్ళ ఆది బ్లౌజ్ని బట్టి మనం చెక్ చేసుకోవాలి. చూసారా ఇలా చెక్ చేశాను, 2.35 వచ్చిందండి. నేను ఆల్రెడీ ఎలా తీసుకోవాలి డాట్ వెడల్పులు అన్నీ ఇంకొక వీడియోలో పోస్ట్ చేశాను, క్లియర్గా అందులో చూడండి. ఇప్పుడు ఆ 2.5 దగ్గర ఒక మార్కు, అలానే 2.35 దగ్గర ఒక మార్కు చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఈ చివర సైడ్ జాయింట్ వైపు ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ హుక్స్ పట్టి వైపు మనం నెక్కి ఎక్కడికి వచ్చిందో మార్కింగ్ అక్కడికి పెట్టుకొని ఇక్కడ మనం షేప్ బెల్ట్ జాయింట్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలండి. అప్పుడు వీళ్ళది హుక్స్ పట్టి ఎంత పొడవు వచ్చిందో అంత వస్తుంది. అలానే కిందకి 1 ఇంచ్ మనం డాట్కి అలానే షేప్ బెల్ట్ ఖర్చుకి సరిపోయేలాగా 1 ఇంచ్ మార్క్ చేసుకోవాలి ఎక్స్ట్రా. ఇప్పుడు ఇలా కింద మనం కరువు స్కేల్తో రౌండ్ తీసుకోవాలి. అలానే ఈ చివర కూడా ఇలా స్కేల్తో వీడియోలో చూపిస్తున్నట్టు మార్క్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మార్క్ చేసుకున్నామంటే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ మనకి కరెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ తీసాను చూసారా, ఇది ఎంత వచ్చింది మనకి అనేది చూసుకోవాలి. 11.5 వచ్చింది. డాట్ అనేది తీసేసుకోవాలి, 10.5 వస్తుంది 1 ఇంచ్ తీసేస్తే. ఇప్పుడు అదే 10.5 మనం ఇలా చెక్ చేసుకోవాలండి ఫ్రంట్ పార్ట్ మీద. చూసారా ఇక్కడ డాట్ దగ్గరికి మనకి 3.5కి వచ్చింది. ఇప్పుడు ఆ డాట్ వేసేది మనం తీసేయాలి, కొలవకూడదు. ఇప్పుడు మళ్ళీ 3.5 ఈ చివరి డాట్ మార్కింగ్ దగ్గర నుంచి చెక్ చేసుకుంటూ వెళ్ళామంటే 10.5 నాకు ఇక్కడికి వచ్చింది. అలా అక్కడికి మనం మార్క్ చేసుకుని ఇలా క్రాస్గా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోవాలి. అప్పుడే మనకి హుక్స్ పట్టి దగ్గర గ్యాప్ అనేది తక్కువగా వస్తుందండి, దానివల్ల ఫిట్టింగ్ బాగుంటుంది బ్లౌజ్ అనేది. చూసారా ఇలా కట్ చేసుకోవాలి. వీళ్ళ డాట్ పొడవు ఎంత ఉంది అనేది కూడా మెయిన్ డాట్ ఇలా చూసుకోవాలండి. చూసారా మీకు కనిపించట్లేదని మార్క్ చేశాను. అక్కడి నుంచి 2.5కి వచ్చింది చూసారా ఖర్చుతో కలిపి.
ఇప్పుడు ఈ 2.75ని ఇలా మిడిల్లోకి ఒక మార్క్ చేసుకుని అక్కడ మనం 2.5 వచ్చింది కదా పొడవు అనేది, డాట్ పొడవు, అదే మార్కింగ్ని మనం ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని మనం ఇక్కడ మళ్ళీ ఎలా వచ్చింది అనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి 4 వచ్చింది కదా, అదే 4 ఇక్కడ వచ్చే దగ్గర మనం ఒక మార్క్ చేసుకున్నామంటే డాట్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుంది. చూసారా? ఇలా స్కేల్తో మనం ఈ రెండు డాట్స్ని ఇలా కలుపుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటించారంటే మనకి బ్లౌజ్ అనేది చాలా కరెక్ట్గా కుదురుతుందండి. ఇప్పుడు ఇక్కడ ఖర్చుకి ఒక పావు ఇంచు కిందకి పెట్టుకొని ఆ వచ్చిన దాంట్లో మిడిల్ ఇలా పెట్టుకున్నాను నేను. ఇక్కడ మళ్ళీ 2.5కు ఒక మార్క్ చేసుకోవాలి, సరిపోతుందండి 2.5 ఎవరికైనా. ఇప్పుడు ఈ డాట్కి ఈ డాట్కి గ్యాప్ ఎంత వచ్చింది చూసుకోవాలి. 2.25 వచ్చింది నాకు, చూసారా? ఇప్పుడు అదే 2.25 ఈ రెండింటికి మధ్య కూడా రావాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు చెక్ చేసుకున్నారంటే మీకు కరెక్ట్గా తెలుస్తుంది. ఇదిగో ఇక్కడ మళ్ళీ 2.25, ఇలా కరెక్ట్గా రెండింటిని కలుపుతూ చూసుకోవాలండి. అప్పుడే మనకి కరెక్ట్గా మూడవ డాట్ అనేది వస్తుంది. అలా వచ్చింది చూసారా? ఇలా ట్రయాంగిల్ షేప్ వస్తే బ్లౌజ్ అద్దినట్టు కుదురుతుందండి ఫ్రంట్ అనేది. ఇలా చెక్ చేసుకోవాలి మూడో డాట్ అనేది. ఇప్పుడు దీన్ని ఎలా ఉంది అలా కటింగ్ చేసుకుందాము. ఇక్కడ వచ్చేసి మనకి కొంచెం ఖర్చుకి పెట్టాం కదా, అది ఇలా క్రాస్గా తీసుకోవాలి. అక్కడ వరకు వచ్చింది వీళ్ళ నెక్ అనేది. లేదు మనం చివరికి కట్ చేసామంటే భుజాలు అనేది జారుతుందండి. వాళ్ళ ఆది బ్లౌజ్ ప్రకారం పెట్టుకుని అక్కడికి ఎక్స్ట్రా కొంచెం పావు ఇంచు మార్క్ చేసాం కదా, అక్కడికి ఇలా కటింగ్ చేసుకోవాలి. నెక్ దగ్గర ఫ్రంట్ హుక్స్ దగ్గర చూసారా, ఇలా కటింగ్ చేస్తున్నాను. అలానే డాట్స్ దగ్గర ఒక్కొక్క మార్క్ ఇలా టక్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ మూడో డాట్కి మనం ఎక్కడ పెట్టుకోవాలి టక్ అనేది మీకు తెలియాలి కదా, అది చూపిస్తాను. నేను వీడియోలో చూపిస్తున్నట్టు క్లాత్ని చూడండి, రెండు ఇలా ఫోల్డ్ చేసామంటే రెండు ఎక్కడ కలుస్తున్నాయో మనకి కరెక్ట్గా చంక దగ్గర ఇలా రెండు క్లాత్లు ఒకే లెవెల్లో రావాలి. అలాగని మనం డాట్కి మార్క్ చేసింది కూడా కరెక్ట్గా ఇలా నేను పట్టుకున్నాను చూసారా, అలా వచ్చిన దగ్గర మనం డాట్కి అనేది మనం టక్ ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చుకున్నామంటే మీరు ఎక్కడ పెట్టుకోవాలి అనేది కన్ఫ్యూజన్ ఉండదండి. ఇలా మార్క్ చేసుకున్నారంటే మనకి చాలా కరెక్ట్గా వస్తుంది థర్డ్ డాట్ కూడా. చూసారా, ఇలా మార్క్ చేసుకోవాలి. నాకు కొంచెం గొంతు బాగాలేదండి, ఏమైనా డిస్టర్బెన్స్గా ఉంటే కొంచెం నిదానంగా చూడండి.
ఇలా రోలర్తో నేను ప్రతి డాట్ అనేది మార్క్ చేసుకుంటాను. చూసారా ఎలా వచ్చిందో. ఇంకొక పీస్కి కూడా ఇలా వస్తుంది. అప్పుడు మనకి స్టిచ్చింగ్ చేయడానికి బాగా కుదురుతుంది అన్నమాట. ఈజీగా టైం అనేది సేవ్ అవుతుంది. రోలర్ అనేది బాగా యూజ్ అవుతుందండి. ఇప్పుడు వచ్చేసి కింద నడుము బెల్ట్ కోసం మిగిలిన పీస్లో ఇలా 1.5 ఉండేలా మనం స్ట్రైట్ పీస్ అనేది తీసుకుంటాం. ఇప్పుడు ఈ మిగిలిన పీస్లో మనం షేప్ బెల్ట్ అనేది ఎలా తీసుకుంటామో చూపిస్తాను. బ్యాక్ పార్ట్ అనేది ఇలా పెట్టుకోవాలండి. ఇది ఎంత పొడవు వచ్చిందో అంత పొడవు మనం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇటు సైడ్ సైడ్ జాయింట్ వైపు 3.25 పెడుతున్నాను నేను. అలానే హుక్స్ కాజా పట్టీ వైపు 3.75 పెట్టుకున్నాను. చూసారా, 3.25 ఇటేమో 3.75 పెట్టుకున్నాను. అంటే కొంచెం వీళ్ళు షేప్ బెల్ట్ కొంచెం పొడవు పెట్టమన్నారు, అందుకని పావు ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఇప్పుడు ఇలా చూసారా, మెయిన్ డాట్ ఫ్రంట్ పార్ట్ నుంచి 4 వచ్చింది కదా, అదే 4 ఇంచులు ఇక్కడ మార్క్ చేసుకుని అక్కడి నుంచి పైకి 2.75 దగ్గర మార్క్ చేసుకున్నాను. ఈ 3 డాట్స్ని మనం ఇలా చేత్తో మనం మార్క్ చేసేసుకోవచ్చండి. కొత్త వాళ్ళు అయితే కొంచెం నిదానంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మార్క్ చేసిన విధంగా నేను కటింగ్ అనేది చేస్తున్నాను. ఇక్కడ హుక్స్ కట్టి కాజా పట్టి వైపు ఇలా టక్ ఇచ్చుకున్నామంటే మనకి క్లియర్గా తెలుస్తుంది కుట్టేటప్పుడు. చూసారు కదా, ఇలా మనం రెడీ చేసుకున్నామంటే షేప్ బెల్ట్ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్కి మనకి పీస్ పడుతుందని చెప్పాను కదా, ఈ మిగిలిన క్లాత్ని ఇలా 4 ఫోల్డ్ వచ్చేలా చూసుకుని దాన్ని పిన్తో ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా దాని మీద పడేలా చూసుకొని, చూసారా ఇది ఖర్చు అండి. అలా మనం మార్క్ చేసుకొని పిన్ పెట్టుకున్నామంటే కదలదు. ఇక్కడ నుంచి 2 ఇంచులు ఖర్చు ఉందా లేదా చూసుకుని ఇలా మార్క్ చేసుకోవాలి స్కేల్తో నేను చూపిస్తున్నట్టు. అప్పుడు మనకి క్లాత్ అనేది మళ్ళీ తర్వాత క్లాత్ రావాలంటే రాదు కదండి. ఇక్కడే మనం ఎంత పీస్ పడుతుందో మనం తీసేసుకోవాలి. చూసారా, ఇలా ముందే మనం రెడీ చేసి పెట్టుకున్నామంటే స్టిచ్ చేసేటప్పుడు మనకి కరెక్ట్గా హ్యాండ్ అనేది జాయింట్కి మనం పీస్ మళ్ళీ చూసుకోకర్లేదు. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ నెక్ అనేది కటింగ్ చేసుకోవాలి. అలానే ఈ సైడ్ కూడా మనం ఒక పావు ఇంచ్ ఇలా మార్క్ చేసుకుని డాట్ దగ్గర నుంచి ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టు కటింగ్ చేసుకోవాలి. చూసారు కదా, బ్యాక్ పార్ట్ అలానే ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయాయి. అలానే హ్యాండ్స్, ఇది వచ్చేసి షేప్ బెల్ట్. మనం వేరే క్లాత్ మళ్ళీ షేప్ బెల్ట్ తీసుకోవాలి దళసరి కోసం. నడుం బెల్ట్ కూడా తీసుకున్నాము. ఈ మిగిలిన పీస్లో ఇలాగ క్రాస్ పీసులు అనేది మనం తీసుకుంటున్నాము. ఇది వచ్చి 80 పాయింట్ల క్లాత్ అండి. అయినా కానీ ఇలా 38 సైజ్ బ్లౌజ్ అనేది మనకి ఈజీగా కట్ చేసుకున్నాం. చూసారా, ఎక్కడ అతుకులు అనేది పడకుండా ఓన్లీ హ్యాండ్కి అది కూడా సైడ్ పడింది. ఇలా చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.